Mall of America అండి, అమెరికాలోని biggest shopping mall and entertainment mall also. నాలుగు ఫ్లోర్లు ఉంటుందండి ఇది, నాలుగు ఫ్లోర్లు ఉంటుంది. మేము నాలుగో ఫ్లోర్లో నుంచి ఎంటర్ అవుతున్నాము. అక్కడ కార్ పార్క్ చేసేసి నాలుగో ఫ్లోర్లో ఎంటర్ అవుతున్నాము. చూడండి, ఎక్కడా ఎడిట్ చేయకుండా నేను రికార్డ్ చే షేర్ చేస్తున్నాను. ఓకే, చాలా పెద్ద మాల్ అండి ఇది. అంటే మిన్సోటా మిన్సోటా అనే స్టేట్లో ఉంది, బ్లూమింగ్టన్ అనే ఊర్లో ఉందన్నమాట. సో అక్కడ చాలా స్నో పడుతుందండి. సో అందువల్ల వాళ్ళకి వింటర్లోని ఎటువంటి ఎంటర్టైన్మెంటు ఉండదు కదండి. అందుకని ఇది ఇన్సైడ్, ఇది దీనికి అవుట్ సైడ్ అనేది ఏమి ఉండదు, అంతా ఇన్సైడే. షాపింగ్ చేసుకోవచ్చు, డైనింగ్ ఉంది, ఎంటర్టైన్మెంటు అండ్ పిల్లలకి మంచి మంచి గేమ్స్ ఉన్నాయి. అండ్ దీంట్లోని క్లాతింగు, షూస్ అట్లాంటివి కొంటే నో ట్యాక్స్ అండి. అండ్ ఇక్కడ నుంచి చూడండి
ఇక్కడ నుంచి కిడ్స్ సెక్షన్ అండి, పిల్లలు ఆడుకునే ఏరియా ఇక్కడంతాను. అది కూడా చాలా పెద్దగా ఉందండి, చూడండి.
వాటర్ రైడ్ అండి. చూడండి, అక్కడ ఎక్కడి నుంచో ఇట్లాగా వాటర్ స్లైడింగ్ అవుతూ ఇక్కడికి వచ్చి వస్తారనమాట. ఇటు నుంచి వస్తారు, నేను చూపిస్తాను చూడండి, ఇటువైపు వస్తారు. అదిగో చూడండి, స్లైడ్ అయిపోయి అక్కడ నుంచి వస్తారనమాట. ఇదంతా చూడండి ప్లేయింగ్ ఏరియా. మనం ఇదంతా కూడా వెళ్దాము. నేను ఫోర్త్ ఫ్లోర్లో నుంచి ఎంటర్ అయ్యాను కదా, అక్కడ నుంచి రికార్డ్ చేశాను ఆ పై నుంచి వ్యూ అంతా ఎలా ఉంటుంది అని. ఇక్కడంతా కూడా ఇప్పుడు వాక్ చేస్తాం మనం వెళ్ళి, ఆ తర్వాత వెళ్ళి వాక్ చేస్తూ రికార్డ్ చేస్తూ ఉంటాను. బట్ ఇప్పుడు పైనుంచి చూపిస్తున్నాను. ఓకే, ఇక్కడ ఈరోజు ఏదో ఈవెంట్ జరుగుతుందండి, డ్యాన్స్ ఈవెంట్లు అన్నీను. చూడండి ఎంతమంది కూర్చొని చూస్తున్నారు. పై నుంచి కదా ఎంత చిన్నగా కనిపిస్తున్నారు చూడండి మనుషులందరూను. <laughs> ఇదంతా ఇలాగా. నేను ఒరిజినల్ ఆడియో ఏది పెట్టట్లేదండి, చాలా గోల గోలగా ఉందన్నమాట. సో అది ఉంటే ఇంకా చూడలేరన్నమాట ఆ ఆడియో ఉంటే, అందుకని నేను వాయిస్ ఓవర్ చేస్తున్నాను, అంతా మ్యూట్ చేసేసి. ఓకేనా? అండ్ ఇంకో విషయం ఏంటంటే దీంట్లోని ఐదు వందల ఇరవై షాపులు ఉన్నాయంటండి, అండ్ యాభై రెస్టారెంట్లు ఉన్నాయంట. అండ్ సంవత్సరానికి ఫార్టీ మిలియన్ పీపుల్ విజిట్ చేస్తారంటండి ఈ మాల్కి. ఎంతమందో కదా.
ఇంకోటి, ఈ మాలు నైన్టీన్ నైంటీ టూలో ఓపెన్ అయిందంటండి. ఈ మాల్ ఆల్వేస్ ఇండోర్స్ కదండి, ఆల్వేస్ ఇన్ ఎప్పుడు ఓపెనింగ్ అవర్స్లో సెవెంటీ డిగ్రీస్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఉంటారంట. అలాగా ఎప్పటికీను, ఎండలున్నా వానలున్నా చలిలున్నా ఏ టైంలో అయినా. ఇందాక ఈ ఈవెంట్ ప్లేస్ అంతా పైనుంచి తీశాను కదండి. ఇప్పుడు చూడండి కిందకు వచ్చేసాము, కింద నుంచి పైన వ్యూ ఇదంతాను. ఇందాక చెప్పాను కదా కిడ్స్ ప్లేయింగ్ ఏరియాకి వెళ్దాము అనేసి అని, ఇక్కడండి, ఇక్కడ నుంచి ఎంటర్ అవుతున్నాము చూడండి. అంతా ఇండోరే ఉంటుందండి, అవుట్డోర్ అనేది ఉండదు. ఎందుకంటే వింటర్ టైంలో మనం ఎంటర్టైన్ అవడానికి వెళ్ళాలి వెళ్ళడానికి వీలుగా ఉండేలాగా చేశారండి. వింటర్ టైంలో ఏంటంటే బయట ఇట్లా గుట్టలు గుట్టలుగా స్నో పడుతుందండి. సో ఇంకా బయట ఎక్కడ మనం ఎంటర్టైన్ అవ్వలేమన్నమాట వింటర్ టైంలోని ఈ స్టేట్స్లోని. అందువల్ల ఇది ఇంత పెద్దగా indoors indoors construct indoor mall లాగా కన్స్ట్రక్ట్ చేశారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంతమంది విజిట్ చేస్తూ ఉంటారు కదండి, అందువల్ల దాంట్లోని ఎయిర్ని ప్యూరిఫికేషన్ చేయడం కోసము ముప్పై వేల మొక్కలు ఉన్నాయంటండి. అండ్ మూడు వందల పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయంట. ముప్పై వేల చిన్న మొక్కలు, మూడు వందల పెద్ద పెద్ద చెట్లు. అవి అన్నీ ఎయిర్ ప్యూరిఫికేషన్ చేసే చెట్లంట. ఇక్కడ చూడండి, ఇందాక వాటర్ రైడ్స్ చూసాం కదా, ఇట్లాగా స్లైడ్ అవుతూ వస్తారని. ఇప్పుడేమో ఇక్కడ వస్తారండి. మళ్ళీ అక్కడంతా కూడా స్లైడ్ అవుతూ తిరుగుతూ తిరుగుతూ ఇదిగో ఇక్కడ నుంచి స్లైడ్ అవుతారు చూడండి. అండ్ నేను ఈ మాలు నైన్టీన్ నైంటీ టూలో ఓపెన్ అయిందని చెప్పాను కదా, ఆ టైంలోనే ఓపెనింగ్ టైంలోనే పదివేల మంది ఎంప్లాయీస్తో ఓపెన్ అయిందంటండి. ఇంక ఇప్పుడైతే ఇంకెంతమంది అయిపోయారో దాంట్లో ఎంప్లాయ్మెంట్, అంత ఎంప్లాయ్మెంట్ ఉందంటండి దాంట్లోని. మనం స్టోర్లోకి ఎంటర్ అయినప్పుడు దాని గురించి హిస్టరీ అంతా రాస్తారు కదండి, అలా చదివాను అనమాట. అక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్, ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ అలాగా పెట్టారనమాట. అందువల్ల నేను అక్కడక్కడ యాడ్ చేస్తున్నాను, ఎక్కడెక్కడ ఏదేది చదువుతుంటే అది అక్కడ యాడ్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇస్తూ వస్తున్నాను అనమాట. ఓకేనా?
ఇది కూడా ఒక గేమ్ అండి పిల్లలది. చూడండి, ఒక చిన్న బాబుని దాంట్లో పడుకోబెట్టారు. మనం టికెట్ కొనుక్కొని వెళ్ళాలి దీనికి. దాంట్లో పడుకోబెట్టారు కదా, అక్కడ కింద టాయ్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఆ అబ్బాయి ఎన్ని టాయ్స్ పట్టుకొని లేసి వస్తే ఆ టాయ్స్ అన్నీ ఆ అబ్బాయికే అన్నమాట. ఒకటే ప్రైస్ ఉంటుంది, ఎన్నైనా పట్టుకోవచ్చు, ఆ అబ్బాయి ఇష్టం అన్నమాట. ఎన్ని తీసుకొని బయటకు వస్తే ఒక్కసారే ఛాన్స్ ఇస్తారు, ఎన్ని తీసుకొని వస్తే అన్ని టాయ్స్ ఆ అబ్బాయి సొంతం అన్నమాట. చూడండి, ఇదేమో కోచ్ హ్యాండ్ బ్యాగ్స్ మా షాప్ అండి. జస్ట్ చూసామంతే. మొత్తం మాల్ అంతా కంప్లీట్గా చూడాలంటే ఒక ఫుల్ డే కావాలండి. స్టార్టింగ్ మాల్ స్టార్టింగ్ అవర్స్ నుంచి క్లోజింగ్ అవర్స్ వరకు ఉంటే కొంచెం ఏదో చూడగలం అన్నమాట. మేము అంతసేపు ఉండలేదండి. మేమున్న ప్లేస్ నుంచి అక్కడికి వెళ్ళడానికి మాకు four and half hours to five hours travel ఉండిందండి. అక్కడికి ట్రావెల్ అయ్యి కొంతసేపు తిరిగేసి మళ్ళీ లంచ్ అని కొంతసేపు అట్లాగా తొందరగా వచ్చేసాం. మేము వెళ్ళిన రోజు సెవెన్ ఓ క్లాక్కే మాల్ క్లోజ్ అనమాట. సో ఇంకా మేము ఎక్కువసేపు ఉండలేకపోయాము, ఒక త్రీ ఫోర్ అవర్స్ జస్ట్ తిరిగామన్నమాట అంతే.
ఇక్కడంతా చూడండి లైటింగ్ అంతా ఇట్లాగా హ్యాంగ్ చేశారు. ఫోర్ ఫ్లోర్స్కి అలా హ్యాంగ్ చేశారు. మాల్ అంతా ఉందండి ఆ విధంగాను. ఎక్కడెక్కడ అలాగా హైట్ కనిపిస్తుందో మనకి అక్కడంతా ఇలాగ హ్యాంగ్ చేశారనమాట. అంటే నైట్ టైము లుక్ వ్యూ అనేది చాలా అందంగా కనపడాలని ఆ లైట్స్తోని ఆ విధంగా చేశారనమాట. ఇక్కడ చూడండి ప్రెట్జెల్స్ అంటే పిండితో చే ఒక వన్ ఆఫ్ the eat చేసే మనం తినే పదార్థం చేస్తారండి. అది ఎలా చేస్తున్నారు అది చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. పిండిని అలా పొడుగ్గా మనం పూరికి ఇలా పొడుగ్గా చేసుకొని ముద్దల్లాగా కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేశారు. పొడుగ్గా చేసుకొని ఒక అతను పొడుగ్గా చేస్తున్నాడు, ఇంకొక అతను కట్ చేస్తున్నాడు, ఇంకొక అతను ఓవెన్లో పెడుతున్నాడు, ఇంకొక అతను తీసి దాని మీద బటర్ అంతా పూస్తున్నాడు. ఆ విధంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క థింగ్ అలా చేస్తున్నారనమాట. చూడండి ఇక్కడ చూడండి, ఆ పక్కనున్న అతను ఇట్లా పొడుగ్గా చేసిస్తే అతను దాన్ని బటర్లోనో ఆయిల్లోనో వేసి నానపెట్టాడు. వామ్మో చూడండి ఎలా చేసి పెడుతున్నాడు. అండ్ తర్వాత బయటికి తీసి ఇదిగోండి ముక్కలు కట్ చేస్తున్నాడు. ముక్కలు కట్ చేసి తర్వాత వాటిని ఓవెన్లో పెడతాడేమో. అంత బటరు ఆయిల్లో వాటిల్లో ముంచి చేసినటివి లైన్లో నుంచొని మరీ కొనుక్కొని తింటున్నారు జనాలు. అయ్యో బాబోయ్. చూడండి దాంట్లో పెట్టేశాడు. అంతకు ముందు పెట్టిన ప్లేట్ ఏమో తీస్తున్నాడు చూడండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో అవి మంచిగా బేక్ అయ్యాయి. చూడండి అవి కొనుక్కొని ఇట్లాగా చిన్న బైట్స్లా బైట్ సైజ్ ముక్కలు కొనుక్కున్నామండి. కొనుక్కొని చేతిలో పట్టుకొని తినుకుంటూ మళ్ళీ మాల్ చూడడానికి వచ్చేసామండి. ఇక్కడ టెస్లా కారు మోడల్ త్రీ కార్ని లోపల సైడు మనకి పైన మాత్రం చూడడానికి అందంగా ఉంటుంది టెస్లా కారు, లోపల ఇంజనీరింగ్ వర్క్ ఎలా చేశారు అదంతా చూపిస్తున్నాడు చూడండి. లోపలంతా ఎలా ఉంటుందో.
చూడండి, టెస్లా కార్ని ఎలా ఛార్జ్ చేసుకోవాలి, అది ఇక్కడ నుంచి తీసి అక్కడ ప్లగ్ ఇన్ చేయాలి కార్కి. ఓకే, ఛార్జింగ్ స్టేషన్ నుండి కార్కి ఎలా ప్లగ్ ఇన్ చేయాలి. అండ్ ఈ కార్ వాల్యూ రాశారండి ఇక్కడ, ఎంత అంటే ఇది చూపిస్తున్నారు చూడండి, కనపడట్లేదు. సెవెంటీ త్రీ థౌజండ్ ఉంది almost, seventy two thousand four hundred ninety dollars. అక్కడ నుంచి ఇదిగోండి సీ లైఫ్, ఇంకా బేస్మెంట్ ఫ్లోర్ ఒకటి ఉందండి. పైన ఫోర్ ఫ్లోర్స్ కాకుండా బేస్మెంట్ది ఇంకో ఫ్లోర్ ఉంది. అక్కడంతా అక్వేరియం ఉందండి, కానీ దానికి ప్రైస్ చాలా ఉందండి. జస్ట్ ఊరికే ఆ కింద వరకు వెళ్ళి వచ్చేసాం మేము. ప్రైస్ చాలా ఉంది, అందువల్ల లోపలికి వెళ్ళలేదన్నమాట. టికెట్ అయితే కొనలేదు. ఆ బయట ఒక్కటి చూడండి, ఇవి ఫిష్లు పెట్టారు, స్టార్ ఫిష్లు అట్లాంటివి, అదొక్కటి చూసి వచ్చేసాము.
అక్కడ నుంచి క్రయోలా షాప్కి వచ్చామండి. అంటే దారిలో కనపడింది కాబట్టి వెళ్తూ వెళ్తూ ఉంటే మాల్లో కనపడిందని వచ్చాము. దీంట్లోని అన్ని క్రయాన్స్ కొనుక్కోవడం అండి, క్రయాన్స్ అన్నీ కొనుక్కోవడం అనమాట. ఇక్కడ చూడండి, క్రయాను ఆ కలర్ ఏ సంవత్సరంలో కనుగోబడింది అండ్ దాని పేరు చూడండి. అండ్ ఇక్కడ బ్రౌన్ ఏమో నైన్టీన్ సమ్ నైన్టీన్ జీరో త్రీలో కనుక్కున్నారు. బ్రాస్ కలర్ ఏమో నైన్టీన్ సమ్ ఆ ఇయర్లో ఏ ఏ ఇయర్లో కనుక్కున్నారు అని ఇక్కడ అన్నీ చూపించారనమాట.
ఇదిగోండి వరల్డ్లోనే అతిపెద్ద చాండలియర్ చూడండి, ఇవి చాండలియర్స్ ఇవన్నీ చూడండి. ఇదేమో సీలింగు, ఇక్కడ నుంచి చూడండి ఫోర్ ఫ్లోర్స్ అంత పొడవు ఉంది.
చూడండి కింది ఫ్లోర్ వరకు ఉంది చూడండి, పైన ఫోర్త్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు. అది వెరీ వెరీ బిగ్గెస్ట్ చాండలియర్ అండి. నైట్ వ్యూలో అయితే చాలా అందంగా కనిపిస్తుంది. మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం కదా, అందువల్ల వేయలేదన్నమాట, లైట్ అప్ చేయలేదు. ఈవినింగ్ అయితే బాగుంటుంది.
ఈ స్టోర్లో చూడండి అన్ని హాట్ సాసులు, అంటే కారం, చాలా కారంగా ఉండే సాసులు అన్నీ మీడియము, లోయెస్ట్ అన్నీ అలా అన్ని రకరకాలు ఉన్నాయన్నమాట. అయితే ఒకటి శాంపుల్కి ఇస్తున్నాడు అతను. ఏ దేంతో ఇస్తున్నాడో తెలుసా? ఒక టూత్ పిక్తో ఒక డాట్ అంత వేస్తున్నాడు అనమాట. ఒక చుక్క, చుక్క కూడా కాదు, ఇంకా చాలా తక్కువ. అది ఇంకా ఆ కారం నషాలానికి అంటుతుంది, అంత కారం ఉంది అది.
మాల్ ఆఫ్ అమెరికాలో బిగ్గెస్ట్ లెగోస్ అండి. లెగోస్తో చేసిన అంబ్రిల్లా అది చూడండి, అదేంటో చాలా పెద్దగా ఉంది. ఫ్రంట్ నుంచి తీస్తాను, అక్కడ చూడండి టైగర్ లెగోస్ తోని. అండ్ కిందేమో లెగో షాప్, ఇది మనం కొనుక్కోవచ్చు. స్నేక్ లెగోస్తో లెగోస్తో చేశారు అది. చూడండి అంత పెద్ద స్నేక్ అది. అండి ఇది కూడా ఇది కూడా లెగోస్తోనే చేశారు. ఇక్కడ ఉన్నవన్నీ ఈవెన్ ఇదిగోండి అన్ని లెగోసే ఇవన్నీను. లెగోస్ అంటే స్మాల్ స్మాల్ పీసెస్ ఇట్లా కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఇదిగోండి ఇది కూడా లెగోసే. ఇదిగోండి ఈ హెలికాప్టరు, దీన్ని ఇలాగా హ్యాంగ్ చేయడానికి చూడండి ఎంత పెద్ద పెద్ద ఇది. అక్కడ నుంచి ఆ స్క్వేర్ అది కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి రాడ్స్ వేసి హ్యాంగ్ చేశారు ఇలాగా కిందికి. నా పెద్దది ఆ బ్లూది కూడా పెద్దగా చూడండి, అది అది కూడా లెగోస్తోనే చేశారు. అండ్ కిందంతా షాపింగ్ అంటే చూడండి అందరు కొనుక్కుంటున్నారు లెగోస్ అన్ని చూడ కొనుక్కుంటున్నారు ఇక్కడ.
ఇంక ఇలా సగం తీసేటప్పటికి నా ఫోన్లో ఛార్జ్ అయిపోయిందండి. ఇంకా మేము కూడా ఇంకా రిటర్న్ వెళ్ళడానికి టైం అన్న టైం అయిందనమాట. మళ్ళీ మాకు ఫైవ్ అవర్స్ జర్నీ కదండి, ఒక త్రీ ఫోర్ అవర్స్ అంతా చూసేసి ఇంకా బ్యాక్ వెళ్ళిపోయామండి. ఇది మాలు నేను కొంచెమే చూపెట్టాను.
కానీ ఫుల్ డే పడుతుందండి ఇదంతా. అంతా మొత్తం mall each and every floor and every shop చూడాలి అంటే ఫుల్ డే పడుతుందండి. ఆ స్టేట్లో ఉండే వాళ్ళకైతేనే సరిపోతుంది. ఇట్లా మనలాగా వెళ్ళిన వాళ్ళకి వన్ డేలో అట్లాగా కూడా సరిపోదన్నమాట. ఓకే, చూసి ఎంజాయ్ చేయండి. Thank you. Please like, share, subscribe.